మనసు మూగది, మాటలు రానిది, మమత ఒక్కటే అది నేర్పినది. దోసకాయ టమాటా కూర చేయమని బయటికి వెళ్ళారు. కొంచెం వాన అలా తెరపరిచిందో లేదో పరార్. ఏ తప్పదుగా ఇంట్లో ఆడవాళ్ళకి ఈ వంటలు తప్పమ్మా. ఎయ్యైనా తప్పుతాయేమో కానీ ఈ వంట మాత్రం తప్పదు. దోసకాయ టమాటా చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు చేసుకుంటే సాయంత్రానికి కూడా ఉంటుంది, అవును కదా? ఒక్కోసారి మామూలు కోపం రాదు. ఉదయాన్నే లేచి ఏం చక్కగా అన్నీ తీర్చేసుకొని నైటు ఎప్పుడన్నా పిండి కలిపి పెట్టినా లేకపోతే చపాతీ ప్యాకెట్ ఒకటి అదన్నా తెచ్చుకొని, లేకపోతే దోశ పిండి ఉన్నా ఏం చక్కగా వేసుకొని తిని ట్యాబ్లెట్స్ ఇంజెక్షన్స్ అన్నీ చేసుకొని టీ కూడా పెట్టుకుంటారు. వెళ్ళిపోతారు. ఇంట్లో బోర్ ఫోన్లు సీఎంకి కూడా రావు, అలా వస్తాయి ఫోన్లు. ఎవరు అంటే చెప్పరు, ఎవరు ఎందుకు అంట. చల్లగా ఉంది వాతావరణం. సరేలే దోసకాయ కూర టమాటా వేసి చేసుకుంటే మామూలుగా ఉండదు. మనం అంతా తిన్నోళ్ళమేగా, ఇప్పటి నుంచే ఈ కూరలు తింటాం. మనం చిన్నపిల్లల కాడ నుంచి వంకాయ టమాటా, దోసకాయ కూర, దోసకాయ ఎండి చేపలు, ఇవే కూరలు. అవును కదా, ఇవేగా ఇంకేమైనా వెరైటీలు ఉంటాయి అంటలే. నాకేమో చాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ చాకుతోనే అలవాటు చేసింది. చాకుతో సారీ, కత్తిపీటతో. ఇంకేం చేయాలా, ఇవి చాకంటేనేమో చేత కాదు.
ఒకప్పుడు నేను ఎంత అల్లరిదాన్నో అంత. మా నాన్న, మాది అప్పుడు నంబూరు. నా స్టోరీ చిన్నప్పుడు చెప్తాను. నంబూరు అయితే ఒకటే క్వార్టర్స్, అంటే ఒకే లైన్ అనమాట. రైలు పట్టాల దగ్గర. ఆ రైలు పట్టాలు మామూలు ట్రైన్స్ పోయే రైలు పట్టాలు కావు. గూడ్సులు ఏమన్నా ఆగిపోయినాయి, గూడ్స్ బండ్లు అంటే అవి ఉంటాయి కదా, వాటి పేరు కూడా నాకు తెలియదు ఈ వయసు వచ్చినా కానీ. అయితే అవి ఆపుతారు. దాని ముందే ఉంటుంది రైల్వే క్వార్టర్స్. గ్యాంగ్ మ్యాన్లకి, ట్రాలీ మేస్త్రులకి, అందరికి అవి. వెనక వైపు ఏం ఉండదండి. ఇంటి వెనక వైపు కిటికీ వైపు, కిటికీ తీసుకొని మనం వెనక్కు చూసామనుకోండి, ఇంకా చెప్పలేము, పొలాలు అన్నీ. ఆ పొలాలు దాటుకొని రోడ్డు. ఆ రోడ్డు ఏం రోడ్డు అనుకున్నారు? కాకాని రోడ్డు. ఇంకా బస్ ఎక్కామనుకోండి, అక్కడ బస్ స్టాప్ కూడా లేదు. మేము చిన్నపిల్లలప్పుడు కొట్లు లేవు. ఒక టిఫిన్ తెచ్చుకుందామన్నా ఉండేది కాదు. ఇప్పుడు టిఫిన్లు మొఖాలు ఏమి ఎరుగులే. చిన్నప్పుడు అన్నమే మూడు పూట్ల, పప్పు పచ్చడి, పప్పు చిన్నులపాయ కారం మేము చేసుకునేది. లేకపోతే ఇంక పప్పు కూడా లేకపోయింది అనుకోండి, ఎండుమిరకాయలు చింతపండు నూరుకోవటం, ఉల్లిపాయ వేసి, గోంగూర ఎండుమిరపకాయలు, గోంగూర పచ్చిమిరపకాయలు, ఇవే పచ్చళ్ళు. అప్పుడు మామూలుగా అయితే ఈ ఏంది మామిడికాయ పచ్చడి, అమ్మయ్య పండే. అమ్మో, ఇవి సరిపోతాయిలే దోసకాయలు, ఇంకొద్దు. ఓకేనా? మీకు నచ్చినట్లయితే నా స్టోరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. చిన్ననాటి పనులు జ్ఞాపకం వచ్చి మీతో పంచుకుంటున్నాను. ఇంకో మ్యాటర్ తర్వాత ఇంకో వీడియోలో చెప్తా నాది మొత్తం. ఓకేనా? బాయ్. కామెంట్ పెట్టండి.